ఏపీలో డ్రైనేజీ సమస్యను అధిగమించడానికి మ్యాజిక్ డ్రైనేజీల నిర్మాణానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం సోమవారం గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసింది. విదేశీ టెక్నాలజీతో సోమవారం గ్రామంలో మ్యాజిక్ డ్రైన్ల నిర్మాణాన్ని చేపట్టారు. ఇప్పటికే ఐదు డ్రైన్ల నిర్మాణం పూర్తయింది. ప్రయోగాత్మకంగా చేపట్టిన మ్యాజిక్ డ్రైనేజీల నిర్మాణం ఆశాజనకంగా కనిపిస్తోంది. ఇటీవల కురిసిన భారీ వర్షాలు సోమవారం గ్రామాన్ని ఏమీ చేయలేకపోయాయి. వర్షపు నీరంతా భూమిలోకి ఇంకిపోవడంతో ముంపు సమస్య తప్పింది. మొదట విడత మ్యాజిక్ డ్రైన్ల నిర్మాణం విజయవంతం కావడంతో మొత్తం గ్రామంలో మ్యాజిక్ డ్రైన్ల నిర్మాణం చేపట్టాలని ప్రభుత్వం సంకల్పించింది. మ్యాజిక్ డ్రైనేజీల నిర్మాణంపై ten TV ground report.
N T R జిల్లా నందిగామ మండలం సోమవారం రాష్ట్రానికే ఆదర్శంగా నిలవబోతా ఉంది. మురుగునీటి పారుదల వ్యవస్థని లో సరికొత్త అధ్యాయానికి సోమవారం గ్రామం శ్రీకారం చుట్టబోతా ఉంది. ఇక్కడ మ్యాజిక్ డ్రైన్ల పేరుతో సరికొత్త విప్లవానికి నాంది పలకబోతా ఉన్నారు. మ్యాజిక్ డ్రైన్ని ఈ గ్రామంలో ప్రయోగాత్మకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద ఈ సోమవారం గ్రామంలో ఈ నిర్మాణం జరుగుతూ ఉంది. పదిహేను రోడ్ల ప్రాంతంలో మ్యాజిక్ డ్రైన్లను నిర్మాణం చేయబోతా ఉన్నారు. ఈ మ్యాజిక్ డ్రైన్ల విధానం గురించి, మ్యాజిక్ డ్రైన్ల అంశం గురించి కూడా తెలుసుకోవటానికి సోమవారం గ్రామంలోకి వెళ్ళబోతా ఉన్నాం. ఈ గ్రామంలో ఇప్పుడే మ్యాజిక్ డ్రైన్ల విధానానికి శ్రీకారం చుట్టబోతున్నారు. ఈ మ్యాజిక్ డ్రైన్లు నిర్మాణం చేయనటువంటి ప్రాంతం చూస్తే మనం ఈ విధంగా ఉంటుంది. ఎక్కడ బురుగు అక్కడ నిలిచిపోయి దీనివలన అనేక రకాలైన ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది. ఈగలు, దోమలు, క్రిమికీటకాదులు అన్నీ కూడా ఇట్లా నిలిచిపోయిన వాటర్ నుంచి కూడా వచ్చేటట్టు అవకాశం ఉంది. దీనివల్ల అనేక రకాలైన అంటువ్యాధులు ప్రబలుతాయని చెప్పేసి గుర్తించారు. దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి వివరించడానికి మన దగ్గర నీటి సంఘం అధ్యక్షులు, నిర్మాణం చేపడుతున్నటువంటి కాంట్రాక్టర్ గురుప్రసాద్ గారు మన దగ్గర ఉన్నారు. సార్, ఏంటి ఈ సిస్టమ్, ఏంటి దీనివల్ల ఏంటి సార్?
ఈ మ్యాజిక్ డ్రైన్కి రెండు అడుగుల రెండు మీటర్ల లోతు గుంట తీస్తారు. ఇది దీంట్లో మొట్టమొదట సెవెంటీ ఎంఎం మెటల్ ఈ విధంగా ఉన్నది, అది నింపుతారు ఫస్ట్ లేయర్గా. ఆ తర్వాత ఫార్టీ ఎంఎం, ఆ తర్వాత ట్వంటీ ఎంఎం లేయర్ తోటి నింపుతారు. ఆ తర్వాత ట్వెల్వ్ ఎంఎం తోటి నాలుగు రకాలుగా రోడ్డు మొత్తం కూడా మెటల్ తోటే నింపడం జరుగుతుంది. తర్వాత ప్రతి ముప్పై మీటర్లకి ఒక ఇంకుడు గుంట ఉంటుంది. ఇందులో ఆ ఇంకుడు గుంట కూడా ఇంకో రెండు అడుగులు లోతు ఉంటుంది. అక్కడ కూడా నీళ్లు భూమిలోకి ఇంకటానికి సరిపోతుంది, వెళ్తుంది. ఈ విధంగా మ్యాజిక్ డ్రైన్ వల్ల గ్రౌండ్ వాటర్ పెరుగుద్ది, ఎక్కడా నీళ్లు బయటకు రావటం అనేది ఉండదు. ఇళ్లలో ఉన్న వాటర్ కూడా మ్యాజిక్ డ్రైన్లోకి వచ్చిన తర్వాత అక్కడే ఇంకిపోతుంది. దీనివల్ల ఏమైందంటే ఒక్క చుక్క నీరు ఉండదు, దోమలు ఉండవు. ఎక్కడ నీ నువ్వు ఎప్పుడైతే నీరు ఉండదో డ్రైన్లో దోమలకి ఆస్కారం లేదు. చాలా బాగుంది ఈ డ్రైన్లు. మా ఊరు మా ఊరు మొత్తం కూడా మాకు ఈ విధంగా అవకాశం రావడం నేను చాలా మరి సంతోషం చేస్తున్నాను. స్వచ్ఛ భారత్ ఎండి గారు కూడా ఈ ఊరు వచ్చి చూడటం జరిగింది.
అదేవిధంగా గ్రామస్తులు ఉన్నారు. అసలు ఈ మ్యాజిక్ డ్రైన్ల వల్ల రావటానికి ముందు ఎలా ఉంది గ్రామం, వచ్చిన తర్వాత ఎలా ఉండబోతుంది అనేది గ్రామస్తులు అడిగి తెలుసుకుందాం. ఏంటంటే దీన్ని మ్యాజిక్ డ్రైన్ వల్ల ఏంటి ఉపయోగం?
ఇది దీనివల్ల మాకు చాలా ఉపయోగకరంగా ఉందండి. దోమలు పోటు అలాంటివి ఏమి ఉండవు, ఇబ్బందులు లేకుండా నీరు కూడా బయటికి రాకోకుండా ఇంకిపోతున్నాయి లోనకి. మరి ఇప్పుడు అంతకుముందు ఉన్న డ్రైనేజీల వల్ల అయితేనేమో మన డ్రైనేజీల వల్ల బురద అలాంటివి ఏర్పడాయి. ఇప్పుడు ఈ డ్రైనేజీల వల్ల మన నీరు వాటర్ అనేది లోనకి ఇంకిపోవడం వల్ల మనకు నీళ్ళు పైకి రావట్లేదు.
మాకు మంచిగా ఉందండి. బురద అలాంటివి ఏం లేకుండా నీళ్ళు కొంచెం ఇనికిపోతున్నాయి. దోమలు అలాంటివి, జ్వరాలు అలాంటివి. ఇంతకుముందు బాగా జ్వరాలు అవి వచ్చాయి. చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఇప్పుడు మాకు మంచిగా ఉంది.
ఉంది.
అంతకుముందు బాగా దోమలు వచ్చేయండి, నీళ్ళు అసలు పోకపోయే, బురద బురదగా ఉండేది, తీసేవాళ్ళు కూడా లేరు, తీయకపోయేది, సంవత్సరానికి ఒకసారి కూడా తీయలేదు. అలాంటిది ఇప్పుడు బా మంచిగా ఉంటుంది. దోమలు లేవు, ఈగలు లేవు, పాములు లేవు, మాకు మంచిగా ఉంది. పిల్లకాయలు తిరగటానికైనా ఆడుకోవడానికైనా బాగుంది. మేము కూడా కూర్చొని మాట్లాడుకుంటున్నామండి, బాగుంది. ఇక్కడ మ్యాజిక్ ట్రైన్ వల్ల మాకు ఉపయోగం ఉంది, మంచిగా ఉందండి.
వర్షం పడ్డా కూడా నీళ్ళు ఇనికిపోతున్నాయండి. అంతటా చేయాలని అన్ని ఊర్లకు కూడా అది మాది.
మురుగునీటిని రోడ్డు మీదకు పారకుండా ఇంకుడు గుంటల ద్వారా ఇంకేలా చేయటం, దోమలు ఈగలు లాంటి వాటిని అరికట్టడం, అదేవిధంగా భూగర్భ జలాలని పెంచటం కోసం ఒక వినూత్నమైనటువంటి ప్రయోగం మ్యాజిక్ డ్రైన్ల ప్రయోగం చేస్తున్నారు. ఇక్కడ చూస్తే మనం ఇది గ్రామంలో ప్రతి రోడ్డుకి ఈ రకమైనటువంటి మ్యాజిక్ డ్రైన్ల విధానాన్ని ప్రవేశపెడతా ఉన్నారు. ఇది రాష్ట్రానికే కాదు దేశానికే ఆదర్శంగా తయారవబోతుంది. మొత్తం మీద చూస్తే ఈ మ్యాజిక్ డ్రైన్ల విధానం మొత్తం అన్ని గ్రామాలకు కూడా ఆదర్శంగా నిలబోతుంది. కెమెరామెన్ నాగరాజ్తో జయరాజ్, Ten TV, Somavaram, Nandigama మండలం, ఎన్టీఆర్ జిల్లా.